ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు. కానీ బీసీ యోధులు, బీసీ నాయకులు, బీసీ అమరులపై వివక్ష అలాగే కొనసాగుతోందనే దానికి నిదర్శనం ఈ ఘటన. నేడు తెలంగాణ రాబిన్ హుడ్ పండుగ సాయన్న వర్ధంతి. ఈ వర్ధంతిని అటు రాజకీయ పక్షాలు కానీ, ఇటు ప్రభుత్వ నాయకులు కానీ, అటు అధికారులు కానీ, బీసీ సంఘాల నేతలు కానీ ఎవరూ పట్టించుకోలేదు. ఆ కారణంగా వర్ధంతి వేడుకలను నిర్వహించుకునేందుకు పండుగ సాయన్న నోచుకోలేకపోయాడు. మధ్యాహ్నం 12 గంటలవుతున్నా కూడా జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ వద్ద పండుగ సాయన్న విగ్రహానికి కనీసం నివాళులు కూడా అర్పించే నాదుడు లేకుండా తయారయ్యారు. ఈ విషయం అటు ఇటుగా అధికార యంత్రాంగానికి పొక్కడంతో హడావిడిగా 12 గంటలకు పండుగ సాయన్న విగ్రహాన్ని కడిగేందుకు పూనుకున్నారు మున్సిపల్ యంత్రాంగం. ఇది ఏమైనా శోచనీయంగా మారింది.